ఇప్పుడు ఏదైతే బస్ యాత్ర చేస్తారో ఖచ్చితంగా ఆయన బస్ యాత్రతో పబ్లిక్లో భరోసా నింపి 10 నుంచి 12 సీట్లు దక్కుతాయన్న నమ్మకం, విశ్వాసం మీ నాయకుల్లో ఉంది. బట్ అది పబ్లిక్ యాంగిల్లో అది సాధ్యమవుతుందా?
సార్ ఏదైతే చెప్పిండో 100% సాధ్యమవుతుంది. ఎందుకంటే అంతకుముందు తెలంగాణ రాదన్నారు, తెలంగాణ తెచ్చాడు. సో సార్ ఏదైతే చెప్తున్నాడో కేసీఆర్ గారు 100%కు 100% సాధ్యమవుతుంది. 100% మార్పు అనేది 4 నెలల జనం కనిపించింది కదా. అన్నీ అబద్ధాలు చెప్పి మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ప్రజల్లో మార్పు అనేది కనపడుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న కరెంటు కట్ అవుతుంది, వాటర్ లేదు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మార్పు అనేది ఏం చేస్తామనేది చెప్పట్లేదు వాళ్ళు. ఇగో పలానా వాళ్ళు చేశారు, ఏమంటే కాళేశ్వరం అంటాడు, ఏమనంటే ఫోన్ ట్యాపింగ్ అంటాడు. ఈయన చేసే ఎజెండా చెప్పట్లేదు కదా జనాలకి, ఈయన చేసే ఎజెండా చెప్పట్లేదు. ఎప్పటికీ ప్రజల్ని మాయపెట్టి మభ్యపెట్టడం వరకే ప్రయత్నం చేస్తారు. కానీ కాంగ్రెస్ వాళ్ళు చేసేదైతే ఏమీ లేదు, శూన్యం. ఈసారి ఖచ్చితంగా ప్రజల్లో తిరుగుబాటు అనేది వచ్చింది. ఆల్రెడీ కొంత రెవల్యూషన్ అనేది వచ్చేసింది పబ్లిక్లో. ఖచ్చితంగా సార్కే ఓటేయాలి, సార్నే గెలిపించాలని దృఢ నిశ్చయంతో ప్రజల్లో ఉన్నారు. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా అయ్యో మేము ఏదో అనుకున్నాం, మార్పు అంటే ఏదో వస్తుంది అనుకున్నాం, కానీ ఈ విధంగా మాకు అప్పుడే మార్పు కనిపించిందని జనాల్లో చెప్తున్నారు.
అంటే ఇంకొంత టైం ఇస్తే ఇంకేమన్నా బెటర్గా, ఇంకేమన్నా వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా వాళ్ళ ప్రయత్నాలు ఉంటాయేమో.
కాబట్టి ఎట్లా ఎక్కడ వాళ్ళు చెప్పట్లేదు కదా. వాళ్ళు ఇచ్చిన ఎజెండా ఏం చెప్తున్నారు చెప్పండి? మేము ఇది చేస్తామని ప్రజలకు చెప్తున్నారా? లేదు కదా. ఇప్పటివరకు సీఎం గారు ఏం చెప్పారు? మా ఎజెండా మేము ఇన్ని 5 సంవత్సరాల్లో ఈ ఎజెండా చేస్తామని అన్నారా? లేదు, ఎజెండా చెప్పట్లేదుగా. ఎంతసేపటికి కాళేశ్వరం అది చేశారు, ఫోన్ ట్యాపింగ్, అంతే తప్ప ఇంకేదేముందండి? ఇచ్చిన గ్యారంటీ లేదని అయిందా? ఒక్కటి కూడా కాలేదు, ఒక్కటి కూడా.
అంటే జీరో కరెంట్ అంటే 200 యూనిట్స్ జీరో కరెంట్ బిల్ చేస్తాము.
ఎక్కడైంది?
నెక్స్ట్ ఒకటి ఉచిత బస్సు కావచ్చు, లేదంటే కళ్యాణ లక్ష్మి కావచ్చు, రెండు లేకపోతే మహాలక్ష్మి పథకం కింద 2500 కావచ్చు, ఇట్లాంటివన్నీ గ్యాస్ సబ్సిడీ కావచ్చు, మెల్లమెల్లగా చేస్తూ వస్తాం. కాస్త టైం ఇవ్వాలి, ఖజానా ఖాళీ అయిపోయింది, మాకు కాస్త టైం ఇస్తే మేము ఇవన్నీ మెల్లమెల్లగా నెరవేరుస్తామన్నారు.
ముందు తెలియదా? నువ్వు గవర్నమెంట్కి రాకముందు హామీలను ఇచ్చారు కదా, ముందు తెలియదా? ఇవన్నీ 100 డేస్లో చేస్తామని చెప్పారు కదా. ఎక్కడ ఇచ్చారు? ఫ్రీ కరెంట్ ఇచ్చారా? ఏది మన 250 యూనిట్లు అన్నారు, ఎక్కడ ఇచ్చారు? ఇవ్వలే కదా. హైదరాబాద్లో ఎక్కడ ఇవ్వలే కదా. మహిళలకు ఏమన్నారు? 2500 ఇస్తామన్నారు కదా, గ్యాస్ ఇస్తామన్నారు కదా, ఎక్కడ ఇచ్చారు? గ్యాస్ లేదు, 2500 లేదు, ఏది లేదు. ముందు తెలియదా వీళ్ళకి? ఏదైనా ప్రజల్ని గోల్మాల్ చేయడం కోసం ఇవన్నీ మాయమాటలు చెప్పడమే తప్ప చేసేది లేదు, శూన్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే మాయమాటలు చెప్పి గోల్ మాటలు చెప్పేసి గుమ్రాయించి తిప్పుతా అంటారు చూసినావా, అదే కరెక్ట్ వాళ్ళది. కానీ ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా మార్పు అనేది కనపడుతుంది. Thank you.
ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో తప్ప మళ్ళీ ఎలక్షన్స్ అయిన తర్వాత, సీఎం అయిన తర్వాత పబ్లిక్లోకి వెళ్ళింది ఎన్నడూ లేదు. సో సెక్రటేరియట్కి వచ్చింది కూడా చాలా తక్కువ. సో ఇప్పుడు ఓన్లీ ఎంపీ ఎలక్షన్స్లో సీట్లు సంపాదించేందుకే మళ్ళీ కేసీఆర్ ఒక వ్యూహాన్ని రచిస్తున్నాడు. ఈ బస్ యాత్ర పేరుతో పబ్లిక్ని మళ్ళీ మళ్ళీ you turn చేసుకునే విషయంలో ఏదో ఒకటి ప్రయత్నం చేస్తున్నారనేసి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. మీరేం చెప్తారు?
కేసీఆర్ గారు ఇంతకుముందు కూడా బస్ యాత్ర చేశారు. దాంట్లో పబ్లిక్లో చైతన్యం తేవడానికి పబ్లిక్ మోసపోతున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల. ఆ 4 నెలలు రాంది ఇప్పుడెందుకు కేసీఆర్ వస్తున్నాడు? పబ్లిక్ అసలు ఏమైనా చేస్తారనే కదా, ప్రభుత్వం ఏం చేస్తుందో అని చెప్పి ప్రభుత్వం ఏం చేస్తుందో అని చెప్పి చూస్తూ ఉన్నారు కేసీఆర్ గారు కూడా. చూసి వాళ్ళకి అవగాహన లేదు, కాంగ్రెస్ ప్రభుత్వానికి అసలు చిత్తశుద్ధి లేదు ప్రజలపైన, వాళ్ళు ఎలా డెవలప్ చేయాలన్న అవగాహన కూడా లేని ప్రభుత్వం ఇది. అలాంటి ప్రభుత్వం గురించి పబ్లిక్కి తెలవాల్సిన బాధ్యత మన కేసీఆర్ పైన ఉంది, మన అందరి పైన కూడా ఉంది. కాబట్టి ఆయన బస్సు యాత్రగా వెళ్తున్నారు ఇప్పుడు. అంతే తప్ప సీట్ల కోసం అంటే సీట్ల కోసం అంటే సీట్ల కోసం కావాలి ప్రభుత్వానికి, కేసీఆర్ కూడా కావాలి, బీఆర్ఎస్ ప్రభుత్వానికి కూడా అవసరం ఉంది. ఎందుకంటే మనం ఒక ఇంత డెవలప్ 10 సంవత్సరాల నుంచి ఇంత డెవలప్ చేసుకున్న తెలంగాణని ఒకటేసారి ఒక బావిలో నూకినట్టు ఏదో అయినట్టు అయిపోయిన పరిస్థితి మన తెలంగాణ ప్రజలందరిది కూడా. అదేవిధంగా ఇప్పుడు చేసిన బస్సు యాత్ర వల్ల పబ్లిక్లో చైతన్యం చెందడానికి తప్పితే, నిన్న చూసిన ఇంటర్వ్యూ చూసుకుంటే మనము కేసీఆర్ గారు చెప్పిన అవగాహన ఎంతైతే ఉందో ఆ దాంట్లో 1% కూడా ఈ రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ లేదని చెప్పి తెలుస్తుంది మనకి. ఎందుకంటే ఈ 4 నెలల్లో కరెంటు కోతలు కానీ వాటర్ సమస్యలు కానీ మా ఏరియాలోనే 4 నెలల్లో దగ్గర దగ్గర 30-40 వాటర్ ట్యాంకర్లు, మా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ మాది, ఖైరతాబాద్లోనే మా సందులోనే 40-50 ట్యాంకర్లు డైలీ తిరుగుతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితి మనకి 10 సంవత్సరాల్లో ట్యాంకర్లే చూడలేదు మనము. ఇప్పుడు ట్యాంకర్లు చూడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? కరెంటు కోతలే లేవు 10 సంవత్సరాల నుంచి, కరెంట్ ఎండలు లేవా, వర్షాలు లేవా ఈ 10 సంవత్సరాల్లో? ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి వాటర్ ప్రాబ్లమ్స్, ఇప్పుడు ఎందుకు కరెంట్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి? మా ఇంట్లో మా ముసలి వాళ్ళు ఉంటారు, వాళ్ళకి పెన్షన్ 2000 వస్తుంది తప్ప 4000 అన్న పెన్షన్ ఇక్కడ ఇప్పటిదాకా ఎక్కడ లేదు, అమల్లో లేదు. కానీ వీళ్ళు అంటున్నారు వచ్చేసింది అమల్లోకి వచ్చేసింది అని చెప్పి, కానీ ఆ ముసలికి అందడమే లేదు. గ్యాస్ సిలిండర్ 500 అంటున్నారు, ఆ సబ్సిడీ ఎక్కడుంది కూడా మాకు కనిపిస్తలేదు. మేము కనుక్కుందామని వెళ్ళినాం, అరే వస్తుందా మీకు వస్తుందా మీకు వస్తుందా, ఎవరికి కూడా రావట్లేదు. కానీ చెప్పడం ఏంటంటే అమలు అయిపోయింది అమలు అయిపోయింది అంటే మరి హైదరాబాద్ పైన చిత్తశుద్ధి లేదా, లేకపోతే ఊర్లలో కూడా ఇదే పరిస్థితి ఉందా అనేది మనకి తెలియాల్సిన అవసరం ఉంది. ఈ బస్ యాత్రతో చైతన్యం పబ్లిక్లో చైతన్యం రావాలి. అసలు కేసీఆర్ కాంగ్రెస్ కింద సీట్లు రావడానికి కారణం ఏందో కూడా పబ్లిక్కి తెలవాల్సిన అవసరం చాలా ఉంది. ఆ మభ్యన డబ్బులు చూపించా అనేది కూడా పబ్లిక్కి తెలవాలి. ఇప్పుడున్న నాకు తెలిసిన అవగాహన ప్రకారం అయితే 16 సీట్లు కంపల్సరీ, 14 సీట్లు కేసీఆర్ గారికి బీఆర్ఎస్కి పబ్లిక్ చూసి ఆశీర్వాదిస్తారని చెప్పి ఆశిస్తున్నాను.
అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎందుకు కేసీఆర్ని పబ్లిక్ నమ్మలేదంట?
అసెంబ్లీ ఎలక్షన్స్లో కేసీఆర్ని పబ్లిక్ నమ్మారు. ఇంత సుందరీకరణగా హైదరాబాద్ని ఇంత డెవలప్ చేశారో, ఊర్లలో కాళేశ్వరం ప్రాజెక్ట్ తీసుకోండి, వాటర్ కానీ చెరువులు కానీ, ఒక చెరువు నుంచే ఒక సంస్థ డెవలప్ అవుతుంది, ఒక చెరువు నుంచే ఒక ఇండస్ట్రీ కానీ ఏదైనా డెవలప్ అవుతుంది. అన్ని 10 సంవత్సరాలు డెవలప్ చేసిన పబ్లిక్లో కూడా ఏదో తప్పు జరిగిందనే మనం అనుకోవచ్చు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన 420 హామీల వల్ల, ఈ 6 గ్యారంటీల వల్ల ఈ పబ్లిక్ని పిచ్చోళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం తప్ప ఇంకా అంతకుమించి ఇంకా ఏం చేయట్లేదు లేదు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా డెవలప్మెంట్ అనేది చెప్పడం లేదు, కానీ ఏదో బట్టగాల్చి మీదేయడం, ఈ ఫోన్ ట్యాపింగు, ఈ కేసు ఆ కేసు అనుకుంటా చెప్పడం తప్పితే డెవలప్మెంట్ అనేది ఎక్కడ కూడా కనిపించడం లేదు.